మన నేను మీ జరిగినటువంటి వాసంతేనే పసిబిడ్డకి ఎనిమిది సంవత్సరాల బాలికపై నలుగురు యువకులు అత్యాచారాన్ని పొడిగట్టి హత్య చేసి కాలువలో పడేస్తే గత నాలుగు రోజులుగా ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణికి నిరసనగా ఈరోజు ర్యాలీ చేపట్టడం జరిగింది ప్రభుత్వం ఈ ప్రభుత్వం అయితేనేమి గత ప్రభుత్వం అయితేనేమి బాలికలపై జరుగుతున్నటువంటి అత్యాచారాలకు కానీ బాలికలపై జరుగుతున్నటువంటి అగాయిత్యాలకు కానీ ఎక్కడ కూడా దీన్ని అరికట్టే పరిస్థితుల్లో లేకుండా పసిబిడ్డలపై ఆకృత్యాలను ప్రభుత్వాలు అరికట్టకుండా నిర్లక్ష్య వైద్యులు ప్రదర్శిస్తున్నాయని చెప్పి ఈ సందర్భంగా ర్యాలీ నిర్వహిస్తూ పసిబిడ్డ వాసంతి కుటుంబానికి ప్రభుత్వం వెంటనే స్పందించి న్యాయం చేకూరాలని చెప్పి హోమ్ మినిస్టర్ గారికి నారా లోకేష్ గారికి నిన్నట్లనే నిన్ననే మెసేజ్ చేయడం జరిగింది వాళ్ళు కూడా ఇంతవరకు స్పందించలేదు తక్షణమే ప్రభుత్వం స్పందించాలి ప్రభుత్వం స్పందించిన పక్షంలో నైతిక బాధ్యతగా చట్టాన్ని మేమే చేతుల్లోకి తీసుకొని నిందితులని ఉరి తీస్తాం నడి బజార్లు అని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ బాధిత కుటుంబాలు ఎవరైతేనేమి రాబో కాలంలో పసిబిడ్డలపై అకృత్యాలని జరగోకుండా నిర్మూలించాలని బాధ్యత ప్రభుత్వాలపై ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ గతంలో కూడా ఎన్నో జరిగినాయి ఆ రోజే నిందితులను కఠినంగా శిక్షించితే ఈ రోజు ఆ పరిస్థితి జరిగేది కాదు కాబట్టి పసిబిడ్డలపై అభం శుభం జరిగిన చిన్నారులపై ఇటువంటి దారులను ఇటువంటి నిర్లక్ష్యాలను ఇటువంటి ధోరణి సభ్య సమాజం మొత్తం తొలగించుకుంటే కులాల వారిగా కాదు ఏ పసిబిడ్డలైనా ఏ ఒక్కరినైనా మనం కాపాడుకోవాల్సిన బాధ్యత నైతిక బాధ్యత మనందరి పైన ఉంది కాబట్టి దీనిపైన అందరూ కూడా అన్ని వర్గాలు కూడా స్పందించి తక్షణమే ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ ప్రభుత్వం వారి యొక్క బాధ్యతలను విస్మరించే పక్షంలో చట్టాన్ని మేమందరం కూడా నంద్యాల ఎస్పీ ఆఫీసు ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం 시, 만나 뵈 뵈야. 언제 어디? 우리 DSP 아저씨가. 언제 마마. पया कुल